ఆహ్వానిస్తున్నాం. Praise Lord. Hallelujah, hallelujah. Praise Lord, praise Lord. Hallelujah, hallelujah, hallelujah. ప్రార్థన చేసుకుందాం. త్వరగా మీ పనులు ముగించుకొని రావాల్సిందిగా కోరుతున్నాం. అందరం ప్రార్థన చేద్దాం, ఎవరు మౌనంగా ఉండొద్దు. Praise Lord. చేద్దాం, ఎవరు మౌనంగా ఉండొద్దు. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఎంతో దర్శించి దర్శించి దీవించేవాడు. ప్రార్థన చేసుకుందాం. అందరు తల వంచినట్టయితే ప్రార్థన చేసుకుందాం. సూత్రం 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 సూత్రం. మహోన్నతుడానికే సూత్రం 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 సూత్రం. పరిశుద్ధుడానికే సూత్రం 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 సూత్రం. స్తుతులపై ఆసీనుడా, పరిశుద్ధుడా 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 దేవానికే సూత్రం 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 సూత్రం. దేవా మహోన్నతుడానికే సూత్రం సూత్రం సూత్రం. ఈ కూటాన్ని జరిగించు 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 జరిగించయ్యా. దేవా స్వస్థతలు దయచేయి, రక్షణ దయచేయి, సమాధానపరచు. దేవా ఈ కూటం చుట్టూ తండ్రి, ఈ కూటంలో తోడైన నీ గొర్రె పిల్ల రక్తం కుమ్మరిస్తున్నానయ్యా. పాటల్లోనూ తోడైండు, వాక్యము దొరగను మాట్లాడు. ప్రతి హృదయాన్ని కదిలించు, ప్రతి హృదయాన్ని కదిలించు. నీ అభిషేకం ఈ స్థలంలో కుమ్మరిస్తున్నాం, నీ అభిషేకం ఈ స్థలంలో కుమ్మరిస్తున్నాం, నీ అభిషేకం ఈ స్థలంలో కుమ్మరిస్తున్నాం. రిసీవ్ పడ్డాడి లాబా రికా లాబా బాబా బాబా బాబా. పరిశుద్ధుడానికే సూత్రం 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 సూత్రము తండ్రి. దేవాయసయానికే సూత్రాలు చెల్లించుతున్నాము తండ్రి. దేవాయ పరిశుద్ధుడ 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 దేవా స్వస్థతలు దయచే, రక్షణ దయచే, సమాధానపరచు.
ఈ కూటంలో నువ్వు తోడైన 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 గొర్రె పిల్ల రక్తం కుమ్మరిస్తున్నా. స్వస్థతలు దయచేయి, రక్షణ దయచేయి, సమాధానం పరచు. యేసు రక్తం, యేసు రక్తం ఈ స్థలంలో కుమ్మరిస్తున్నాం. ప్రతి రోగం యేసు నామమున స్వస్థత కలుగునిగాక. మహోన్నతుడా, సూత్రము తండ్రి దేవా, మల్లారు నుంచి నడిపించావు, సండ్రపాడు నుంచి నడిపించావు, ఏకునుపాద నుంచి కూడా వాళ్ళని నడిపించయ్యా. దేవా, ఎవరు ఆగకూడదు తండ్రి, వాళ్ళు నడిపించమని కోరుతున్నాం. పల్లమల నుంచి ఏమి తండ్రి, సూరపురం నుంచి ఏమి దేవా ఎస్ఐ గ్రామాల నుంచి నడిపించు, నడిపించు. ప్రజలు వస్తుండగా వాళ్ళ ప్రయాణంలో ఏ ఆటంకాలు రాకుండా, ఏ దుష్టుడు పనిచేయలేకుండా నీ రక్తం, నీ రక్తము చల్లుతున్నానయ్యా. లాబా బాబా బాబా బాబా. మహోన్నతుడా నీకే సూత్రం, పరిశుద్ధుడా నీకే సూత్రం. నీ రక్తం కుమ్మరిస్తుండగా స్వస్థతలు దయచేసి, రక్షణ దయచేసి ప్రతి కుటుంబాన్ని దేవ ఆశీర్వదించి యేసు నామమును బట్టి ప్రార్థించి పారం చేసుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుడికి స్తుతి మహిమ కలుగునుగాక. అందరం కూడా దేవుని స్తుతిద్దాం, దేవుని ఘనపరచుదాం. హల్లెలూయా. అందరు సభ్యులుగా దేవుని మహిమపరుద్దాం. గోరి. గోరి. అందరు సభ్యులు దేవుని మహిమపరుద్దాం.
రాజా జగమెరిగిన నా యేసు రాజా, రాగాలలో అనురాగాలు కురిపించెను. మన బంధము అనుబంధము, మన బంధము అనుబంధము, విడదీయగలరా ఎవరైనాను మనకేదైనాను, విడదీయగలరా ఎవరైనాను మనకేదైనాను. రాజా జగమెరిగిన నా యేసు రాజా. అందరూ సభలో దేవుని మహిమపడదాం. దీన స్థితి అందున సంపన్న స్థితి అందున నడిచినను ఎగిరినను సంపూర్తి కలిగి. దీన స్థితి అందున సంపన్న స్థితి అందున నడిచినను ఎగిరినను సంపూర్తి కలిగి.
అందరూ అవునయ్యా. నిత్యము ఆరాధనతో నా ఆరాధన స్తోత్రములు నీకే అర్పించిన యేసయ్యా. రాజా జగమెరిగిన నా యేసు రాజా, రాజా జగమెరిగిన నా యేసు రాజా. హల్లెలూయా. అందరూ బలహీనత నాయందున అవమానము నాయందున పడినను కుంగినను నీ కృప కలిగి యుందును. బలహీనత నాయందున అవమానము నాయందున పడినను కుంగినను నీ కృప కలిగి యుందును.
ఆరాధనకు నా ఆధారమా, స్తోత్ర బలులు నీకే అర్పించెద యేసయ్యా.
నిత్యము ఆరాధనతో
నా ఆధారమా, స్తోత్ర బలులు నీకే అర్పించెద యేసయ్యా.
రాజా జిగమెరిగిన నా యేసు రాజా, రాజా జగమెరిగిన నా యేసు రాజా. అందరూ కూడా గ్లోరీ.
సీయోను సాలేము మన నిత్య నివాసనం చేరుటయే నాదనమో నీ ఆశ కలిగి ఉందునా. సీయోను సాలేము మన నిత్య నివాసనం చేరుటయే నాదనమో నీ ఆశ కలిగి.
ఆరాధనకు నా ఆధారమా, స్తోత్ర బలులు నీకే అర్పించెద యేసయ్యా.
అవునయ్యా,
నిత్యము ఆరాధనకు ఆధారమా, స్తోత్ర బలులు నీకే అర్పించెద యేసయ్యా.
అవును తండ్రి. రాజా జగమెరిగిన నా యేసు రాజా, రాగాలలో అనురాగాలు కురిపించను. మన బంధము అనుబంధము, మన బంధము అనుబంధము విడదీయగలరా ఎవరైనను మనకేదైనను. విడదీయగలరా ఎవరైనను మనకేదైనను. రాజా జగమెరిగిన నా యేసు రాజా, రాజా రాజా జగమెరిగిన నా యేసు రాజా. హల్లెలూయా. అందరి హల్లెలూయా.
హల్లెలూయా. దేవునికి స్తుతి మహిమ కలుగును గాక. పాటలు పాడేవాళ్ళు త్వరగా రావాల్సిందిగా కోరుతున్నాం. సమయం అయిపోయినాక పాటలు. హల్లెలూయా. గులవల బతికే శనభంగురం, మనిషి బతుకు రంగుల వలయం, ఆ బతికే శనభంగురం. మారాలి పతి హృదయం, వెతకాలి క్రీస్తు మార్గము. మారాలి మారాలి పతి హృదయం, వెతకాలి క్రీస్తు మార్గము. మనిషి బతుకు రంగుల వలయం, ఆ బతికే క్షణభంగురం. గడ్డి పువ్వురా మనిషి జీవితం, గాలి వీచగా చెదిరిపోవును.
గడ్డి పువ్వురా మనిషి జీవితం, గాలి వీచగా చెదిరిపోవును. గాలిలో నిలవని దీపమురా ఇది, గాలికి వెగిరే గాలి పటమురా. గాలిలో నిలవని దీపమురా ఇది, గాలికి ఎగిరే గాలి పటమురా. తెలుసుకో ఓ మానవా, ఈ క్షణమే ప్రభు యేసుని. తెలుసుకో ఓ మానవా, ఈ క్షణమే ప్రభు యేసుని. మనిషి బతుకు రంగుల వలయం, ఆ బతుకే క్షణభంగురం. శవమని నిన్ను ఇంట నుంచరు, పంచ చేర్చెదరు. ఇంట నుంచరు, పంచ చేర్చెదరు. ఇరుగు పొరుగు వాళ్ళు కూడా కొందరు వల్ల కాటికే వచ్చెదరు. ఇరుగు పొరుగు వాళ్ళు కూడా కొందరు వల్ల కాటికే వచ్చెదరు. తెలుసుకో ఓ మానవా, ఈ క్షణమే ప్రభు యేసుని. తెలుసుకో ఓ మానవా, ఈ క్షణమే ప్రభు యేసుని.
ఉంగరం మనిషి బతుకు రంగుల వలయం, ఆ బతికే మా పది మా తోడు రాదురా. హల్లెలూయా. రాదురా లోకమే నీకు, పరలోకమే నీకు.